హైదరాబాద్లోని గ్రేటర్ హైదరాబాద్ 15,000 వరకు రెస్టారెంట్లు ఉన్నాయి. అదే బళ్ళని అయ్యని ఇయ్యని వీటిలోని మనం ఏదైనా ఆహారం తిన్నామనుకో, నాణ్యత గురించి ఆలోచించకుండా ప్రతి ఆహార పదార్థం తిన్నామనుకో, గుడ్డిగా తిన్నామనుకో, గుడ్డిగా టీలు తాగామనుకో, మెజార్టీ ఆహార పదార్థాలు కల్తీలో మునిగి ఉండడం వల్ల మనకి ఆరోగ్య సమస్యలు రావచ్చు అన్నమాట. కల్తీ టీ పొళ్ళు, కానీ హానికర నూనెలు, అనారోగ్యమైన మాంసం, ఇలాగా రకరకాల లోపాలు మన హైదరాబాద్ చుట్టూ జరుగుతున్నాయి. తనిఖీల్లోని పాలు, ద్రవాలు, దినుసులు అన్నీ కల్తీ అయిపోతున్నాయి అన్నమాట. సగానికి పైగా అంత కల్తీ. నూనెలో 15% మేర పోలార్ కాంపోనెంట్స్ ఉంటున్నాయి. అలాగే రోడ్డు పొడుగున టీ దుకాణాలు తనిఖీ చేస్తా హానికర రంగులు కూడా వేస్తున్నారు అనమాట. ప్లాస్టిక్ సంచుల్లో టీ పొడి తక్కువ రేటుకు వస్తుంది, వీళ్ళు వాడేస్తున్నారు. టోలీ చౌక్లోని ఫెల్ఫెలా హోటల్లోని ఫెల్ఫెలా తాజాగా ముడి మండి బిర్యానీ కూడా ఆసుపత్రి పాలయ్యారు అన్నమాట తిన్న వాళ్ళు ఒక 8 మంది. ఇక్కడ మైనీజు తయారు చేసి ముడి మండి బిర్యానీ, షవర్మా అమ్ముతున్నారు అనమాట. వాళ్ళు తయారు చేసి నిల్వ చేసి ఉంచుతున్నారు అనమాట. అలాగే హైదరాబాద్లోని చాలామంది హోటల్లోని బిర్యానీ మిగిలిపోతుంది కదా, అందులోని మాంసం ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ రైస్ని పనిచేసే వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. దీనికి ఎగ్జాంపుల్ మన నార్సింగ్ దగ్గర పెంటయ్య హోటలు, అక్కడ కూడా అలాగే జరుగుతుంటుంది. రాత్రి మిగిలిపోయిన బిర్యానీలు లోని మాంసం అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటారు. ఆ మిగిలిపోయిన రైస్ ఏమో వర్కర్కి పెట్టేస్తారు. అప్పుడు ఆ చికెన్ ఏమో మరుసటి రోజు బిర్యానీలోని ఫ్రెష్గా కలిపేస్తారు అనమాట చికెన్లు. అలాగా చాలా జరుగుతున్నాయి. మనం అన్నీ పట్టించుకోవాలంటే ప్రతి హోటల్లో దొరుకుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన రాష్ట్రంలోని, మన జిల్లాల్లోని, మన చుట్టుపక్కల ప్రాంతాల్లోని చూసి చూడనట్టు వదిలేస్తున్నాం అన్నమాట. మనం తిన్న ఆరోగ్యానికి కనీసం విలువ ఇవ్వాలి. దాని నుంచి కాపాడాలంటే ఐడిఎఫ్మే పరిష్కారం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.